ప్రతి విద్యార్థి అమ్మ పేరుతో మొక్కను నాటి వాటి సంరక్షణ బాధ్యతలు కూడా తీసుకోవాలని బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి సూచించారు. పార్టీ అధిష్టానం సూచనల మేరకు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి వర్ధంతి పురస్కరించుకుని బలిదాన్ దివస్ కార్యక్రమంలో భాగంగా లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు కోడూరు రమేష్ గారి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో భాగంగా రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో బీజేపీ నాయకులతో కలిసి పాఠశాల ఆవరణలో మొక్కలను నాటారు. విద్యార్థులకు అమ్మ కోసం ఒక మొక్కను నాటండి అని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ, మనం పుట్టినప్పుడు ఊయల దగ్గర నుంచి చివరి దశలో కట్ట కాలే వరకు మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతూ ఊపిరి పోస్తూ నిలిపేది చెట్టు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని మన మొక్కను మన అమ్మ కోసం మనమే నాటుదాం అనే ప్రతిజ్ఞ చేసి దానిని బాధ్యతగా తీసుకుని భావి తరాలకు సహజమైన ప్రకృతిని అందించండి నినదించారు.
పక్షం రోజులుగా భారతీయ జనతా పార్టీ అధిష్టానం పిలుపు మేరకి ఇవాళ మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు రమేష్ అన్న ఆధ్వర్యంలో కృష్ణవేణి పాఠశాలలో ఈరోజు విద్యార్థులతో కలిసి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలంతా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. అత్యంత దేశభక్తి, భారతీయత, గొప్ప నాయకత్వం కలిగినటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారిని స్మరించుకుంటూ అమ్మ పేరు మీద ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకుడి వాళ్ళ మొక్క నాటాలనేటువంటి సంకల్పంతో పార్టీ అధిష్టానం భారతీయ జనతా పార్టీ పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రతి బూతులలో ఉన్నటువంటి బూత్ అధ్యక్షుడు, కోఆర్డినేటర్, బూత్లో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులంతా కూడా కలిసి ఈరోజు రేపు 2 రోజులు కూడా అమ్మ పేరు మీద మొక్కను నాటేటువంటి కార్యక్రమంలో మీరంతా కూడా పాల్గొనవలసిందిగా ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి కోరుతా ఉన్నాము. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గత జనసంఘ్ ఏదైతే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఏర్పాటు చేసినటువంటి జనసంఘ్ పార్టీయే ఆ తర్వాత భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించి ఎంతోమంది నాయకులకి వాళ్ళ కార్యకర్తలకి నీడనిస్తూ ఇవాళ మూడవసారి అధికారంలో భారతీయ జనతా పార్టీ ఉన్నదంటే వారి యొక్క కృషి, త్యాగ ఫలితం. దేశం కోసం ప్రాణాలను కూడా అందించడానికి వెనుకపోనటువంటి గొప్ప నాయకుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. వారి యొక్క స్ఫూర్తిని పొంది మనమంతా దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో మూడవసారి వాళ్ళ అధికారంలో అత్యంత ఈ దేశాన్ని ప్రపంచంలోనే మొదటి వరుసలో ఉంచడానికి వారు చేస్తున్నటువంటి కృషిలో మనమంతా కూడా సైనికుల లెక్క పనిచేసేటువంటి ఒక అవకాశం దొరకడం అనేది నిజంగా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మనమంతా కూడా గర్వపడాల్సినటువంటి అంశం. కాబట్టి వారు ఏదైతే పిలుపునిచ్చిండ్రో ఈ మొక్కలు నాటేటువంటి కార్యక్రమంలో తప్పకుండా అందరం కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సిల్వా లక్ష్మీనరసయ్య, మహిళా మోర్చా లక్ష్మీనగర్ మండల అధ్యక్షురాలు అపర్ణ, అందె రాజ్ కుమార్, మెరుగు శ్రీనివాస్, ముక్కోడపు మురళి, గంధం అజయ్ కుమార్, కొమ్మాల స్వామి, దాసరి ఉషలు, ఇందారం లక్ష్మి, నందన్ తదితరులు పాల్గొన్నారు.